ప్రపంచంలో ప్రఖ్యాత విశ్వవిద్యాలయం అమెరికా కొలంబియా విశ్వవిద్యాలయం ప్రధాన గేటు ముందట మూడు వందల అడుగుల స్థలంలో డాక్టర్ బాబాసాహెబ్ ambedkar విగ్రహాన్ని నెలకొల్పారు. ఐక్యరాజ్య సమితి నూట ఇరవై ఐదవ బర్త్ యానివర్సరీ సందర్భంగా విజ్ఞానం పుట్టినరోజు ambedkar పుట్టినరోజు అంటే అని చెప్పేసి ప్రకటించింది. రష్యా దేశ అధ్యక్షుడు పుతిన్ బాబాసాహెబ్ ambedkar చిత్రపటాన్ని తన చాంబర్ వెనకాల పెట్టుకున్నాడు. ఈ రోజుకి కూడా ప్రపంచంలో అత్యంత సంపదో సంపన్నులు ఎవరున్నారా అంటే ఇద్దరే ఇద్దరున్నారు. ఒకరు కారల్ మార్క్స్ అయితే రెండోది డాక్టర్ బాబాసాహెబ్ ambedkar. ఇంత గొప్ప మహానుభావుణ్ణి ప్రపంచమంతటా కీర్తి ప్రతిష్టలు పతాక స్థాయిలో చేరుతా ఉంటే ఈ దేశంలో అంటరాని కులంలో పుట్టాడని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ ambedkar ప్రపంచ మేధావి మాత్రం అంటరాని వాడయి దళిత వాడల్లో జరపాలట. ఏమిటి ఈ పరిస్థితి? ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడుతుంది? ఈ దేశంలో క్యాన్సర్ జబ్బు కంటే, ఎయిడ్స్ జబ్బు కంటే ప్రమాదకరమైనటువంటి క్యాస్ట్ జబ్బు ఉంది. ఈ జబ్బును ఈ దేశం నుంచి పారద్రోలాలి మనం. దీన్ని పారద్రోలాలంటే పెరియర్ ఇంజెక్షన్ వేయాలి ఈ దేశానికి, డాక్టర్ బాబాసాహెబ్ ఇంజెక్షన్ వేయాలి, కారల్ మార్క్స్ ఇంజెక్షన్ వేయాలి. ఏ జబ్బుల్ని పారద్రోలాలంటే ఖచ్చితంగా అవి వేసి తీరాలి మనం. ఈ రోజు బాబాసాహెబ్ అంబ ambedkar యొక్క ఔన్నత్యం పెరుగుతూ ఉంటే మరొక వైపున అవమానాలు ఎందుకు జరుగుతున్నాయి? చాలా మంది దళిత సోదరులు, కింది తరగతుల వాళ్ళు ambedkar అంటే మావాడని చెప్పేసి ambedkar ని భక్తితోటి భజన చేస్తా ఉన్నారు. ambedkar ఆశయాలు అధ్యయనం చేయమని చెప్పి నేను కోరుతున్నాను. ambedkar ఏం చెప్పింది? దేశంలో నాకు ఇద్దరు శత్రువులు ఉన్నారని చెప్పేసి ప్రకటించాడు. ఏమిటా శత్రువులు? ఒకటి బ్రాహ్మణిజం, రెండోది క్యాపిటలిజం. బ్రాహ్మణిజాన్ని, క్యాపిటలిజాన్ని అంతం చేయటం ఈ దేశ ప్రజలందరి కర్తవ్యం కావాలని చెప్పి చెప్పిండు బాబాసాహెబ్ ambedkar. ఇప్పుడు మనందరి కర్తవ్యం కూడా అదే కావాలి. ఎందుకు? ambedkar అంటే రాజ్యాంగం రాసిండు, రిజర్వేషన్లు ఇచ్చిండని చెప్పి చెబుతున్నారు. ambedkar రాసింది రాజ్యాంగం రాయటం, రిజర్వేషన్లు ఇచ్చటం అనేది ambedkar చివరి ఆరు సంవత్సరాల్లో జరిగిన పని అది. కానీ ambedkar జీవితం యాభై ఆరేళ్ల జీవితంలో ambedkar చేసినటువంటి గొప్ప పాత్ర ఏమిటి దేశానికి? రాష్ట్రాలు మైనార్టీలు అనేటువంటి పుస్తకాన్ని చదవండి మీరు. ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం భూమిని జాతీయం చేయాలని చెప్పి చెప్పిండు బాబాసాహెబ్ ambedkar. ఈ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలలో కార్మికులకు యాజమాన్య వాటా ఉండాలని చెప్పిండు బాబాసాహెబ్ ambedkar. ఇది ఎక్కడ చెప్పట్లేరే మనం. ఈ రోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మనువాదులు rss ఎజెండాతో ఏం చేస్తా ఉన్నారు? ఈ దేశాన్ని తిరిగి మధ్య యుగాల కాలంలోకి పట్టుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆవు ఉచ్చతోటి, ఆవు పేడతో బతకాలనుకుంటున్నారు వాళ్ళు. ఈ దేశంలో ambedkar యొక్క ఔన్నత్యం విరజిల్లుతా ఉంటే ఔన్నత్యాన్ని అణిచివేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఏ అమ్మ అమిత్ షాకు ambedkar చదివిన దాంట్లో నయా పైస జ్ఞానం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా అమిత్ షానే. ambedkar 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 అనడం ప్యాషన్ అయిపోయింది అంటున్నాడు. ambedkare ఈ దేశంలో పుట్టి ఉండకపోతే మాకు ఇప్పటికీ మూతికి ముంతా వెనక తాటాకుండేది. డాక్టర్ బాబాసాహెబ్ ambedkar పుట్టడంతో ఈ మనువాదుల మస్తిష్కం మీద కొట్టిండు బాబాసాహెబ్ ambedkar. ఈ దేశానికి మనుస్మృతి అనేటువంటిది ఎంత దుర్మార్గమైందో చెప్పిండు బాబాసాహెబ్ ambedkar. మీ అందరికీ తెలుసు కదా, పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదో తేదీన మనుస్మృతిని అగ్గి పుల్ల గీకి తగలబెట్టిండు బాబాసాహెబ్ ambedkar. ఎందుకోసం? ఈ మనుస్మృతి వేల సంవత్సరాలుగా ఈ దేశంలో సాటి మనిషిని మనిషిగా చూడలేదు. పశువును ప్రేమించింది, మనిషిని ద్వేషించింది, దుర్మార్గమైంది. ఆవును ప్రేమించింది, అమ్మను హననం చేసింది ఈ దేశంలో. అందుకనే బాబాసాహెబ్ ambedkar చెప్పినటువంటి గొప్ప విషయాల్ని వాళ్ళు భరించలేకపోతున్నారు, ambedkar ను జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకంటే వాళ్ళ గుండెల మీద గుణపం గుద్దిండు. అందుకనే ambedkar రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేయాలంటున్నాడు. ఒకడు అంటున్నాడు, ambedkar పుట్టిన టైంలో నేనుంటే కాల్చి చంపేవాడినని చెప్పానంటున్నాడు rss కార్యకర్త. ఈ రోజు నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా, అలాంటి దుర్మార్గులకి, అలాంటి నీచుల గురించి తెలియజేస్తున్నాను. ఈ ప్రపంచ మేధావినంటే నేను కూడా నన్ను ఎవరన్నా గౌరవిస్తారో అనేటువంటి ఆతృత పడితే పడొచ్చు. ambedkar కాలి గోటికి, ఎడమ కాలి గోటికి పనికిరాని దద్దమ్మలు, వెధవలు ambedkar ఈ రోజు విమర్శ చేస్తా ఉన్నారు. అరే ఈ రోజు కేంద్ర అమిత్ షా కేంద్ర మంత్రి ఏమంటున్నాడు, ఫ్యాషన్ గా మారిపోయింది అంటున్నారు. అరే మీరు పార్లమెంటులో మోడీ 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 అని చెప్పేసి బల్లాలు చర్చిల్లు కదా, మోడీ ఎవరు? నీ మోడీ ambedkar పుట్టిన గడ్డ మధ్యప్రదేశ్ రాష్ట్రం మౌ పట్టణానికి వెళ్ళి ambedkar మట్టిని ముద్దాడి ఏం చెప్పాడు నీ మోడీ? ఓ ambedkar దేవుడా నువ్వు లేకపోతే, అక్కడ కూడా దేవుని చేసిండు ambedkar ని. ambedkar మనిషిని చేస్తే, ambedkar ని వీరుని చేస్తే, ambedkar ని రోల్ మోడల్ చేస్తే ఆయన లాగా ఆచరించాల్సి వస్తుందని చెప్పి ambedkar ని దేవుణ్ణి చేసిండు. ఏమన్నాడు? ఓ ambedkar దేవుడా నువ్వు లేకపోతే నా ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యేవాడిని కాదు, rss ఆఫీసులో చిప్పలు కడిగేవాడిని నేను చెప్పి చెప్పిండు ఆ రోజు. మరి నువ్వు మీ ambedkar ఆయన ఎందుకట్ట చెప్పిండు? ambedkar రాసిన రాజ్యాంగం పనికి రాదన్నోళ్ళు ఇలా ambedkar దండేయటానికి వస్తున్నారు. ఖబర్దార్, ambedkar ఆశయాల్ని తొక్కి ambedkar విగ్రహాలకు మొక్కే వాళ్లకు హెచ్చరిస్తా ఉన్నాను. ambedkar ఆశయ వారసులు మాత్రమే ambedkar దగ్గరికి రావాలి. ambedkar ఆశయాల్ని, రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లని, సామాజిక న్యాయాన్ని సమాధి చేసే నీచులు ఇక్కడికి రాకూడదు. ఎస్పెషల్లీ ఈరోజు rss bjp అనేటువంటిది ambedkar యొక్క ఆశయాలకి విరోధి. అది ఎట్టి పరిస్థితులలో ambedkar ని తాకడానికి వీల్లేదు. ఎక్కడో గుడిని ముట్టుకుంటే అపవిత్రం అవుతుంది అంటున్నారే, నీ గుడుల కంటే, నీ మసీదుల కంటే, నీ చర్చిల కంటే డాక్టర్ బాబాసాహెబ్ ambedkar విగ్రహం వెయ్యి రెట్లు, కోట్ల రెట్లు ఎక్కువ. మీరు ముట్టుకుంటే ఇది పవిత్ర అపవిత్రమైపోతది. అందుకనే డాక్టర్ బాబాసాహెబ్ ambedkar యొక్క ఔన్నత్యాన్ని దశ దిశలో చాటాలి. ఈ రోజు ambedkar ఆశయం పట్ల ఆశయ వారసులుగున్న మీరందరూ కూడా అకుంఠిత దీక్షతోటి ఈ రోజు ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ మరొక్కసారి ambedkar ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడం అంటే భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవటం, ambedkar ఆశయాల్ని ముందుకు తీసుకోవటం అంటే మనువాదుల కబంధ హస్తాల్లో నలిగిపోతున్నటువంటి దేశాన్ని నుంచి విముక్తి చేయటం, అంతేకాదు రిజర్వేషన్లు కాపాడటం, అంతేకాదు సామాజిక న్యాయాన్ని మనం ముందుకు తీసుకెళ్లటం, ఈ దేశంలో అసమానతలు లేని సమాజాన్ని నిర్మించటం, ఈ దేశంలో కులం లేని, మతం లేని, దేవుడు లేని సమాజాన్ని నిర్మించటం అనేది నేను చెప్పదలిచాను.